తాజాగా వస్తున్నటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కర్ణాటక గవర్నమెంట్ అనుసరిస్తున్నటువంటి మరొక యాంటీ హిందుత్వ విధానం, దాని గురించి మనం మాట్లాడుకోవాలి కుండ బద్దలు కొట్టినట్లు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్స్ ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ నాయకుల తీరు ఎలా ఉంటుంది అంటే సంతుష్టీకరణే ప్రధాన ఎజెండాగా సాగుతూ ఉంటుంది. హిందుత్వం కానీ, హిందువుల మనోభావాలు కానీ, విశ్వాసాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు వారికి. ఏ విధంగా వారిని తూర్పారబట్టాలి, ఏ విధంగా వారిని బద్నాం చేయాలి, ఏ విధంగా వారిని దుయ్యబట్టాలి, ఇట్లానే వారి ఆలోచనలు ఉంటాయి. ఇటీవల మీకు చెప్పాను ఇదివరకే, రాహుల్ గాంధీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకి తారసపడుతున్నటువంటి, ఎదురవుతున్నటువంటి జై శ్రీరామ్ నినాదాల్ని తట్టుకోలేక ఏ క్యా హై జై శ్రీరామ్ జై శ్రీరామ్, కహా పర్ దేఖో జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఔర్ కుచ్ నహీ హై క్యా is దేశ్ మే అంటూ అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తే ఇంతటి ఇంతటి అంటే దాన్ని ఏమంటారు అంటే హిందుత్వానికి సంబంధించినటువంటి ఏ విషయానైనా ఇంతగా అసహ్యించుకుంటారా అనిపించింది. మరి ఇదే వ్యక్తి సదరు మరి సెక్యులర్ ఓట్ల కోసమేమో, హిందువుల్లో ఉండేటటువంటి మెజారిటీ సెక్యులర్ ఓట్ల కోసమేమో గుళ్ళ దగ్గర పొర్లు దండాలు పెడతాడు. అదే అంతర్జాతీయ వేదికల మీదకి వెళ్ళి అక్కడేం మాట్లాడతాడు, నేను ఇలా సాగిలపడి దండం పెట్టే టైపు కాదు అను అంటూ వెక్కిరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతాం అంటే కాంగ్రెస్ అనుసరిస్తున్న యాంటీ హిందుత్వ విధానాల వలన వారికి ఈరోజు ఈ రోజుకి దారి తప్పినటువంటి కొంతమంది మైనారిటీలు ఓట్లు వేసి కాపాడవచ్చుగాక, కానీ ఏదో ఒకరోజు ఈ మెజారిటీ హిందువుల ఆలోచన తీరుతోనే కదా ఈ దేశంలో ఇంత సౌభ్రాతృత్వం ఉట్టిపడుతోంది, హాయిగా కలిసిమెలిసి ఉంటున్నాం, మెజారిటీ హిందూ సోదరుల పుణ్యమే కదా అని చెప్పి రియలైజ్ అయిన తర్వాత, ఆ సంతుష్టీకరణ రాజకీయాలు వర్కౌట్ అవ్వని తర్వాత అప్పుడు వీరికి తెలిసొస్తుంది హిందువుల యొక్క విలువ, వారి యొక్క ఆచారాల యొక్క విలువ. ఇష్టమున్నా లేకపోయినా కనీసం మనిషిగా సాటి ఒక మతమో ధర్మమో whatever it may be, ఆ వ్యక్తి యొక్క ఆలోచనల్ని ఆచరణల్ని గౌరవించాలి. అలా కాకుండా నిత్యము కూడా ఇదే తంతును కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వ విధానాల ద్వారా కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీన్ని మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. కర్ణాటక గవర్నమెంట్ తీసుకోండి, కర్ణాటక ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకోండి, ఎటువంటి హామీలతో అధికారంలోకి వచ్చిందండి? ఎటువంటి హామీలతో వచ్చింది? బజరంగ బలిని నిషేధిస్తామంటూ హామీలకు ఆ యొక్క ప్రకటన చేసి వచ్చింది అధికారంలోకి. అలాగే పిల్లలు చదువుకున్నటువంటి స్కూల్స్లలో ఏవైతే పాఠ్యాంశాలు ఉంటాయో వాటిల్లో దేశభక్తిని పెంపొందించేటటువంటి పాఠ్యాంశాలని కూడా రిమూవ్ చేసేసాయి. రిమూవ్ చేసే దిశగా ఆల్రెడీ ప్రకటనలు ఆయా వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఇదే కాంగ్రెస్ సంబంధించినటువంటి పాలకులు మరి ఎందుకు హిందూ ఆలయాల మీద పడి దోచుకోవాలి అనేది straight question. Coming to the point అంటే హిందూ ఆలయాల నుంచి ఆదాయం కావాలి, హిందువులు సంపాదించే డబ్బులో కమిషన్లు కావాలి, ఈ డబ్బుని మళ్ళీ మైనారిటీ సంతుష్టీకరణ పథకాలకు వాడాలి, కానీ హిందుత్వాన్ని ఎరాడికేట్ చేయాలి. హిందుత్వాన్ని ఎరాడికేట్ చేస్తామన్న వాళ్ళకి సపోర్టుగా నిలవాలి భావ ప్రకటన స్వేచ్ఛ పేరిట. ఇది నడుస్తుంది ఈ దేశంలో. దీన్ని మనం స్వాగతించాల్సిన అవసరం ఉందా? క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉందా? ప్రశ్నిస్తే తిరిగి మనల్ని మతోన్మాది అంటారు, లేదా ఒక పార్టీకి అంటగట్టి ఏదో IT cell అని, వాట్సాప్ యూనివర్సిటీ ఇట్లాంటి పడికట్టు పదాలతో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. మరి కంటికి కనిపిస్తున్న సత్యాల్ని వాట్సాప్ యూనివర్సిటీ అనేస్తారా? అనలేరు కదా. రీసెంట్గా ఇప్పుడు Karnataka anti Hindu B J P slams Karnataka government for ten percent tax on temples. పది శాతం ట్యాక్స్ని టెంపుల్స్ మీద కర్ణాటక గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది తాజాగా. పది శాతం ట్యాక్స్ టెంపుల్స్ మీద ఎలా రియాక్ట్ అవ్వాలి చెప్పండి? ఈ హిందుత్వ విధానాలు వద్దు, హిందువులు వద్దు, కానీ హిందూ టెంపుల్స్ మీద ఆదాయం కావాలి, ఆ ఆలయాల మీద ఆదాయం కావాలి. ఆ ఆలయాలు కుంగి కృషించిపోయినా పట్టించుకునే దాఖలాలు ఉండవు, కానీ ఆదాయం కావాలి. ఇలాంటి నీచమైనటువంటి విధానాలకి చరమగీతం పాడాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? హిందువులకే ఉంది. హిందువులే మేల్కొనాలి. లేకపోతే ఈరోజు ఆలయాల మీద రాబడిని రాబందులాగా దోచుకుంటారు. ఆ తర్వాత అది పీల్చి పిప్పి చేసి ఆలయాలనే లేకుండా చేస్తారు. తమిళనాడులో స్టాలిన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఈ మధ్య మేము తిరువన్నామలై వెళ్తే అక్కడ అరుణాచలేశ్వరుడికి సంబంధించిన ప్రధాన తూర్పు ద్వారం వద్ద పెద్ద పెద్ద మల్టీప్లెక్స్ అంటే ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టడానికి అని చెప్పేసి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలు పోరాటం చేయటం వల్ల అది ఇప్పుడు కోర్టులో ఉండటం వల్ల ఆగింది. ఒకవేళ అది గనక ఆ ప్రభుత్వం అనేది ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే ఇక్కడ ఉన్న ఆలయానికి, అరుణాచలేశ్వరుడి యొక్క ఆలయానికి ఆనుకొని, అంటే ఎదురుగా ఎగ్జాక్ట్ ఆపోజిట్గా, ఒకప్పుడు తురుష్కుల పాలనలో, మొఘలుల పాలనలో ఆలయాల మీద వారి యొక్క నిర్మాణాలు కట్టేవారు. ఇప్పుడు ఆలయాలకు ఎదురుగా కట్టేస్తున్నారు పెద్ద పెద్ద మల్టీప్లెక్సులు. ఇలా కట్టడం వల్ల ఏమవుతుంది? ఆలయం కనిపించకుండా పోతుంది. అది జరుగుతోంది తమిళనాడులో, ఇలా జరుగుతోంది కర్ణాటకలో. నువ్వు బజరంగ బలిని నిషేధిస్తాను అనే మైండ్ సెట్ ఉన్నోడివి ఆలయం మీద నుంచి పది శాతం ట్యాక్స్ వసూలు చేయడానికి సిగ్గులేదా? ఏ ప్రాతిపదికన ట్యాక్స్ వసూలు చేస్తారంట? The bill empowers, ఒక బిల్ని ప్రవేశపెట్టారు. The bill empowers the government to collect ten percent tax from temples that have revenues exceeding one crore and five percent from those with revenues ranging between ten lakh and one crore. Okay, కోటి రూపాయలకు పైన ఆదాయం ఉన్నటువంటి దేవాలయాలన్నింటి మీద పది శాతం కమిషను, అలాగే పది లక్షలు పది లక్షల నుంచి కోటి రూపాయల మధ్య ఆదాయాలు ఉన్న వాటి మీద ఐదు పర్సెంట్ కమిషను తీసుకుంటారని చెప్పేసి ఒక బిల్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని బీజేపీ తిప్పికొడుతోంది. బీజేపీ ఏమంటుందంటే ఇది anti Hindutva. The Bharatiya Janata Party called the Congress government in Karnataka anti Hindu after the latter passed the Karnataka Hindu Religious Institutions and Charitable Endowment Bill twenty twenty four. ఇది కొత్తగా ప్రవేశపెట్టిన బిల్, కర్ణాటక Karnataka Congress గవర్నమెంట్ తీసుకొచ్చిన bill, Karnataka Hindu Religious Institutions and Charitable Endowment Bill twenty twenty four నిన్ననే ప్రవేశపెట్టారు, గడిచిన బుధవారం. ఆ బిల్ని ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బీజేపీ క్వశ్చన్ చేయడాన్ని ఇప్పుడు బీజేపీకి ఏమంటున్నారు, మీరు పాలిటిక్స్లోకి మతాన్ని తీసుకొస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. హిందుత్వం గురించి ఎంతో అంతో ఇష్టమున్నా లేకపోయినా అడుగుతున్న పార్టీ బీజేపీ. ఇక్కడ ఎంత క్రిటికల్ అయిపోయిందంటే, ఒకవేళ బీజేపీ హిందుత్వాల గొంతుకగా, హిందూ సంబంధించినటువంటి సమస్యలకు గొంతుకగా మారితే ఆ ప్రాతిపదికన, అంటే విషయ ప్రాతిపదికన ఆ పార్టీకి సంబంధించి కొంత సానుకూలంగా వ్యవహరిస్తే మీరు బీజేపీ అంటారు. మీరు యాంటీ హిందూగా ఉండి యాంటీ హిందూ విధానాల్ని క్వశ్చన్ చేస్తున్న ఒక పార్టీకి విషయ ప్రాతిపదికన మేము సానుకూలత వ్యక్తపరిస్తే మమ్మల్ని బీజేపీ అంటారు. లేదా బీజేపీ పార్టీని పాలిటిక్స్లోకి రిలీజియన్స్ తీసుకొస్తున్నారు అంటారు. మరి మీరు చేస్తున్నది ఏంటి? మసీదులు, చర్చిలు లేదా ఇతర ప్రార్థనా మందిరాలు, ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాల మీద దమ్ముంటే ఇలాంటి ఒక బిల్లు ప్రవేశపెట్టండి. నిజంగా మీరు ప్రజా రంజక పరిపాలన కొనసాగిస్తున్న వాళ్ళైతే దమ్ముంటే ప్రవేశపెట్టండి. లేదే హిందుత్వం మీద, హిందూ ఆలయాల మీద పడి దోచుకోవడానికి రాబందుల్లాగా ఉన్నారు. రాబందులైనా సరే శవాలను మాత్రమే పీక్కు తింటాయి, అవి పర్యావరణానికి హితైషుగా ఉంటాయి. మీరు రాక్షసులు, రాబందులతో పోల్చకూడదు మిమ్మల్ని, రాక్షసులు మీరు. పెద్ద పెద్ద హామీలు ఇస్తారు, ఉచితమైన హామీలు ఇస్తారు. సంక్షేమ పథకాలు వేరు, ఉచిత పథకాలు వేరు. ఎప్పుడైతే సంక్షేమ పథకాలను పేరిట, అంటే ఉచిత పథకాలు సంక్షేమ పథకాలు తేడా తెలియకుండా ప్రజలు ఇది ఫ్రీ అది ఫ్రీ అనగానే ఓట్లు గుద్దుతారో అప్పుడు వారికి డబ్బులు ఉండవు ఇవ్వడానికి. తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు హామీలు ఇచ్చింది, రెండు గ్యారంటీలు నెరవేర్చింది. ఒక ఆర్టీసీ ఫ్రీ బస్సు వల్ల ఎంత నష్టం వస్తుందో లెక్క తేలాలి. ఇప్పుడు వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. ఆ ప్రెజర్ ఎక్కడ, ఆ ప్రభావం ఎక్కడ పడుతుంది? ట్యాక్స్ రూపంలో మళ్ళీ తెలంగాణ ప్రజల మీదే పడుతుంది. At the same time at the same time auto డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఏడస్తా ఉన్నారు కదా, వారి కుటుంబాలు ఉన్నాయి కదా, వారి కుటుంబ పోషణ కష్టం అవుతుంది, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోంది అనేలాగా ఆటో డ్రైవర్లు వ్యవహరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడైనా మీడియా మైకులు పట్టుకుని ఏదో వేరే కార్యక్రమంలో ఉంటే అక్కడికి వెళ్ళి కొంతమంది ఆటో డ్రైవర్లు మా బాధ మీరు వినండి దయచేసి అంటే, మీరు దేనికో వచ్చారు కానీ నా బాధ వింటే ఏమన్నా జా గవర్నమెంట్ రియాక్ట్ అవుతుందోనని. ఒక సంక్షేమ పథకము తెస్తే నిజంగా దాని పేరులోనే ఉంది, సంక్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. ఉచితము తెస్తే అంతా అనుచితమే. ఒక ప్రాణం పోయడం ఇంకో ప్రాణం తీయడం అనే కాన్సెప్ట్ ఈ ఉచిత పథకాలకి వర్తిస్తుంది. సో ఇట్లా ఈ ఉచిత పథకాలని రకరకాలుగా హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చేసి ఇప్పుడు డబ్బులు చాలక మళ్ళీ ఎగైన్ హిందుత్వం మీద, హిందువుల మీద పడి దోచుకుంటున్నారనమాట. అది కూడా కనీస దీపధూప నైవేద్యాలకు నోచుకొని ఎన్నో ఆలయాలు ఉంటే వాటిని విస్మరించి కేవలం ఎవరైతే భక్తులు ఎక్కువగా వచ్చే ఆలయాలు, ఆదాయ ఆలయాలను మాత్రమే ఈ దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖ తన అధీనంలోకి తీసుకొని ఎండోమెంట్ ఈ యొక్క దోపిడీని కొనసాగిస్తూ ఉంది. దీన్ని క్వశ్చన్ చేస్తే మన మీద కేసులు పెడతామంటారు. ఏమంటే గుండెలో ఘోష కలగదా ఎవరికన్నా? జెన్యున్గా అంటే సెక్యులర్గా మొద్దు నిద్రపోతున్నటువంటి ఆ క్లైబ్యం ఆస్మగమహ అని కృష్ణుడు చెప్పారు కదా, ఆ కేటగిరీ మనకు అనవసరం. కూసింత విచక్షణతో ఉన్నటువంటి వారు, తన ధర్మం పట్ల నిబద్ధత కలిగిన వారు ఇలాంటి విషయాల పట్ల ఎలా రియాక్ట్ అవుతారు? మరి దీన్ని మతం ఆధారంగా చేస్తున్న వ్యాఖ్యలుగా ఆలోచిస్తారా, విమర్శిస్తారా, లేకపోతే ఇది ఒక ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడి, దానికి ప్రతిఘటనగా భావిస్తారా అనేది తెలుసుకోవాలి. ఇది కర్ణాటకలో జరుగుతున్నటువంటి పరిస్థితి. కర్ణాటకలో ఇంకా ఎన్నో ఇంకా ఎన్నో జరగబోతున్నాయి. ఎందుకంటే అక్కడ కూడా డబ్బులు లేవు. ఉచిత కరెంట్ అన్నారు, వంద రూల్స్ పెట్టారు, ఫిల్టర్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ గవర్నమెంటే తీసుకోండి, ఉచిత ఇది ఏంటి గృహజ్యోతి అనుకుంటా, గృహజ్యోతి పథకం పేరిట వచ్చినటువంటి ఇప్పుడు ఏంటి టూ హండ్రెడ్ యూనిట్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎవరైతే రెండు వందల యూనిట్లు, if I'm wrong comment చేయండి, రెండు వందల యూనిట్లకు తక్కువగా వాడారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. ఆధార్ కార్డు అనుసంధానమై ఉండాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటూ పోయారు. కోటి మంది ఇలా అప్లికేషన్ పెడితే దాంట్లో ఒక ముప్పై రెండు లక్షల మందికి యాక్సెప్ట్ చేశారు. ఇంకా దాంట్లో ఇంకెంతమందికి అప్లై అప్లై చేస్తారో తెలియదు. అంటే ఉదాహరణకి సరే ఒక ముప్పై లక్షల మంది ఉచితముగా ఈ కరెంటు వాడడం వల్ల అది తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపదా? ప్రజలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, తద్వారా ప్రొడక్టివిటీని పెంచాలి. ఆటోమేటిక్గా ఉత్పాదకత పెరిగితే, ఉపాధి అవకాశాలు పెరిగితే జేబులోకి డబ్బు వస్తుంది. ఉచితము అనే అవసరమే లేదు, బాధ్యతగా వాడే కడతాడు బిల్లు. మళ్ళీ పాత బస్తీలో బిల్లులు వసూలు చేయడానికి మళ్ళీ దమ్ము సరిపోదు నాకు ఈ ఈ నాయకులకి. ఇది జరుగుతోంది ఈ భారతదేశంలో. ఎక్కడెక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో అక్కడక్కడ ఇది జరుగుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధానాల్ని మార్చకపోతే, ఎంతసేపు యాంటీ హిందుత్వతోనే వెళ్తూ ఉంటే మరి దేశ ప్రజలు రానున్న మరికొద్ది నెలల్లో బుద్ధి చెప్పక తప్పదు, చెప్తారు, దాంట్లో ఎటువంటి డౌటు లేదు.